Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలువరి ప్రేమ నుంచి అనుదినము నూతనమైన వాగ్దానముతో ప్రతి కుటుంబమును దేవుని యొక్క చిత్తములో కృపలో ఆయనకు అతి ప్రియమైన బిడ్డలుగా ఉంటున్న మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని, దీవించబడాలని ప్రభు ఎంతో మనల్ని ప్రేరేపిస్తుండగా మీరందరూ కూడా అదేవిధంగా తండ్రిలో ఉన్నట్టు సంతోషం, ఆనందం ప్రతి కుటుంబములో మీరందరూ అనుభవించాలని ప్రభు మనకు చెబుతున్న వాక్య ప్రకారం ఈరోజు మన తండ్రి మనకిచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథము తొంభై అధ్యాయం పద్నాలుగో వచనం. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచము. ఉదయమున మీ కృపతో మమ్మలను తృప్తిపరచమని ఏ కుటుంబం అయితే ఆయనను మొరపెట్టి అడుగుచున్నారో ఆ కుటుంబములో దేవుడు తృప్తిపరిచి వారిని ఆశీర్వదించి వారిలో ఉన్నట్టి ప్రతి శోధనను విడుదల చేసి వారి కుటుంబంలో వర్ధిల్లు కుటుంబముగా చేయటానికి మనందరం ఏమైనా ఉదయాన తండ్రి మీరు మమ్మలను తృప్తిపరచమని ఎవరైతే ప్రభునామములో అడుగుతారో వారి కుటుంబాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. అయితే మన ప్రభు చెబుతున్న మాట ఆయన అంటున్నాడు, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఎవరు మనల్ని కాపాడుతాడు? యెహోవా తండ్రి. ప్రతి దినము ఉదయమును ఎవరైతే అడుగుచున్నారో వారందరినీ ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు, కరుణిస్తాడు, దీవించే దేవుడు ఈరోజు మన మధ్యలో ఉంటున్నాడని ఏ కుమారుడు, ఏ కుమార్తె మరి ఆ కుటుంబములో ఆయనను మొరపెడుచున్న వారిని ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు, దీవిస్తానంటున్నాడు, కాపాడుతానంటున్నాడు. మరి అలాంటి తండ్రి ఈరోజు మన కుటుంబములలో, ప్రపంచములోనో, ప్రతి సంఘములోనో, ప్రతి కాపురతోనో, ప్రతి విశ్వాసితోనో ఆయన చెప్పుతున్న వాగ్దానం ఏమిటంటే, నేను మిమ్మలను తృప్తిపరిచి ఆశీర్వదించి కాపాడుతానని మన తండ్రి వాగ్దానం ఇచ్చున్నాడు. వాగ్దానం ఇచ్చిన దేవుని మనం మరిచిపోతే మనము ఎవరు మనల్ని కాపాడుతారు? ఎవరు రక్షించున్నారు భూమి మీద? ఆయన అంటున్నాడు, నేను వచ్చే ముందుగా కోడి తన రెక్కల కింద తన బిడ్డలను కాపాడినట్టుగా నేను మిమ్మల్ని కాపాడుతానని చెప్పుతున్నాడు కదా. మరి అయితే ఈరోజు మరి ఆ తండ్రి నామానికి నువ్వు ప్రియమైన బిడ్డగా ఉండటం వలన స్తుతిస్తున్నావా? ఆయన ఆరాధించుకుంటున్నావా? ఆయన స్తుతి ఆరాధన చేయటానికి నీ హృదయమును ఆయనకు సమర్పించుకుంటున్నావా? సమర్పించుకున్నట్లయితే ఉదయాన్న నీ కుటుంబమును తృప్తిపరిచిన యేసయ్య నీ వాకిటి ముందు వచ్చి నీ వాకిటిని తట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించాలని ఆయన కాచుకొని ఉన్నాడు. కానీ మన హృదయమును మనము ఇప్పి తండ్రికి అప్పగించలేక వెనుకబడుచున్నామని ఒకవేళ నువ్వు గమనించినట్లయితే ఈరోజు యూట్యూబ్ చూస్తున్న ప్రతి కుమార్తె, ప్రతి కుమారుడు ఆయన నామములో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో మరి నిన్ను ఇబ్బంది పరుచున్న సమయంలో ఆయన ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నిన్ను ఆశీర్వదిస్తున్నాడని, నీ కుటుంబాన్ని దీవిస్తున్నాడని శ్రమలలో నీవు దేవుణ్ణి ఎతుకుతుంటే దేవుడిలో నీవు ఉంటున్నావని నమ్మాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు నమ్మాలి. మరి అలాంటి పరిస్థితుల్లో ఆయన అంటున్నాడు మరి ఒక మాట, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడుతానంటున్నాడు. బిడ్డ, నీ గుడారము చుట్టూ ఏ అపాయము రాకుండా నిన్ను నేను కాపాడుతాని ఆయనే వాగ్దానం చేస్తున్నాడు కదా. వాగ్దానం చేసిన దేవుడు అంటున్నాడు మరి ఒక మాట కూడా, నువ్వు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదట నిలవలేక ఉండును. ఎందుకంటే నువ్వు ఒక బ్రతుకుతున్న దినములలో ఏ మనుషుడు కూడా నీ ఎదట నిలవలేడు. ఎందుకనగా నువ్వు దేవుని నామమున మహిమపరచువాడు గనక, యథార్థవంతుడు గనక, దేవుని నామములో నీకు ఆయన ఇచ్చిన కృపను బట్టి ఆయనను ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము ఆయన నామములో ప్రార్థన చేతూ మొరపెడుచును కదా. నీ దగ్గర భక్తి వీనులు నిలబడలేరు. నువ్వు నీతిమంతుడు కాబట్టి, నీతిమంతురాలు కాబట్టి, నీ మాటల ఆయన ఉంటాడు కాబట్టి నీ వెనక ముందు నేనుంటూ ఏ అపాయము లేకుండా నీకు నేనే నిన్ను ఆదుకొని తృప్తిపరిచి సంతోషపరిచేవాడుగా నేను ఉంటున్నానని చెప్పిన గొప్ప దేవుడు ఈరోజు నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని, దీవించాలని ఆయనకున్నట్టి ఒక ఆసక్తి కలిగిన తండ్రితో నువ్వు అనుదినము సంతోషించు, వాక్యము చదువు, ప్రార్థన చెయ్యి, ఆయన నామమును ఘనపరచు, ఆయనకు మహిమ కలిగినట్టుగా జీవించమని ప్రభు అయిన యేసయ్య చెప్పిన ప్రతి మాట ఈరోజు ప్రతి కుటుంబానికి దీవెనకరంగా ఉంటుందని, మరి నువ్వు నేను కూడా అనుదినం ఆయన చిత్తంలో బ్రతుకుచున్న వారమే కదా. ఈ వాగ్దాన ప్రకారం మనందరము జీవించటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ అందరికీ నా తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాయన. ఎందుకంటే రాజ్యం అధికారం మీదే ఉంటుండగా అయా మా గుడారం చుట్టూ ఏ తెగులు లేకుండా నా ప్రభువా మీరు కాచి కాపాడుతారని, ఆశీర్వదిస్తారు, దీవిస్తారని చెప్తున్నావు. ఉదయాన్నే తృప్తిపరచని చెప్తున్నా ప్రతి కుటుంబాన్ని నా ప్రభువా మీరు ఆశీర్వదించండి, దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.